హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు శారీస్ అన్నీ క్లియరెన్స్ సేల్ అయితే చేస్తున్నానండి. మీకు కనుక కావాలంటే రేపు ఆఫ్టర్నూన్ లోపు అయితే అందరూ బుక్ చేసుకోండి కావాల్సిన వాళ్ళందరూ. ఎందుకంటే ఫ్రైడే నుంచి అయితే మళ్ళీ శారీస్ అన్నీ అవైలబుల్ ఉండవండి. ఓకేనా? శారీస్ విత్ ప్రైజెస్ అన్నీ పెట్టేస్తానండి. శారీస్ మీదే పెడతాను ప్రైజెస్ కూడా. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇదిగోండి బుక్ చేసుకోండి. ఓకేనా? ఈ శారీ కాస్ట్ వచ్చేసి 499 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? 5 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. 499 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ మోడల్ వచ్చేసి క్రష్డ్ అండి. ఇందాక చూపించిన 5 శారీస్ కూడా క్రష్డ్. ఇది ఒక కలర్ ఉందండి, 6 కలర్స్. ఓకేనా? ఇవి వచ్చేసి జరీ బోర్డర్ అండి. ఓకేనా? Daily wear pure georgette saris అండి. చాలా బాగుంటుంది క్లాత్ కూడా. ఓన్లీ 2 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఇవి కూడా 499 ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయండి. ఓకేనా? ఇవి కూడా 499 ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయండి. చాలా కలెక్షన్ చూపిస్తానండి. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అన్ని కాస్ట్ టు కాస్టే ఇస్తున్నానండి. ఎందుకంటే రేపు ఈవినింగ్ 4 లోపు బుక్ చేసేసుకోండి. పార్సిల్స్ అన్ని వేసేసి మేమైతే ఫ్రైడే నుంచి అయితే అవైలబుల్ ఉండట్లేదు, అందుకోసమని ఇలా ఆఫర్ పెట్టేశాను. ఓకేనా? ఇవి కూడా జారా అండి. ఈ మోడల్స్ అన్ని జారా. ఇవి వచ్చేసి లిటిల్ హార్ట్స్ ఫ్లవర్స్ అండి. ఓకే, కనిపిస్తున్నాయి కదా ఇవన్నీ చూడండి. 399 ఫ్రీ షిప్పింగ్లోనేనండి. ఎవరికైనా కావాలంటే ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. ఇవన్నీ ప్యూర్ జారా అండి, 60 గ్రామ్స్. ఓకే, కనిపిస్తుంది కదా. ఈ శారీస్ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఇవి మాత్రం జారా కాదండి, జార్జెట్, నార్మల్ జార్జెట్ అండి. ఆ 3 శారీస్ వచ్చేసి. ఓకేనా? అది కూడా మంగళసూత్ర శారీ కూడా 399 ఫ్రీ షిప్పింగ్లో పెట్టేశానండి. ఒకసారి మళ్ళీ చూపిస్తాను. శారీస్ అన్నీ క్లియర్గా చూసుకోండి, ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ఓకేనా? శారీస్ అన్నీ క్లియర్గా మొత్తం చూపిస్తాను, అవైలబిలిటీ శారీస్ మాత్రం. ఓకేనా? రేపు ఈవినింగ్లో బుక్ చేసుకున్న వాళ్ళకేనండి ఇవన్నీ. ఇంత తక్కువ ప్రైజ్లో ఎవ్వరు, ప్యూర్ జారా అండి. కంపెనీ మాత్రం ప్యూర్ జారా కంపెనీ. ఓకేనా? ఇదిగోండి ఈ శారీస్ కాస్ట్ ఓన్లీ 399 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 399 ఫ్రీ షిప్పింగ్ అండి. చూసారు కదా కలెక్షన్ ఎంతైతే ఉందో. మొత్తం అయితే డిస్కౌంట్లు అయితే పెట్టేశానండి ఆఫర్లో. ఓకేనా? ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇది కూడా సింగిల్ పీస్ ఉందండి, 399 ఫ్రీ షిప్పింగ్లో. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్ ఉందండి. బ్లౌజ్ ఇలానే వస్తుంది, పళ్ళు కూడా ఇలానే వస్తుంది. ఓకేనండి. ఈ వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దండి, ఎందుకంటే చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి. కాస్ట్ టు కాస్ట్ మాత్రమే ఇస్తున్నాను. ఓకేనా? 399 ఫ్రీ షిప్పింగ్లో ఈ శారీ కూడా ఉందండి. ఇది కూడా 399 ఫ్రీ షిప్పింగ్లో ఉందండి. కాస్ట్ టు కాస్ట్ ఇచ్చేస్తున్నాను. పళ్ళు ఇలానే వస్తుంది, బ్లౌజ్ కూడా ఇలానే వస్తుందండి. ఓన్లీ 399 ఫ్రీ షిప్పింగ్ అండి. అన్ని కాస్ట్ టు కాస్ట్ సేల్ అండి. ఈ వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ఓకేనా? 399 ఫ్రీ షిప్పింగ్లో ఈ శారీ కూడా అవైలబుల్ ఉందండి. ఓకేనా? ఈ 3 శారీస్ అయితే సింగిల్ సింగిల్ పీసెస్ అయితే మిగిలినాయండి. ఇవి కూడా 499లో పెట్టేస్తున్నానండి. ఓకేనా? 499 ఫ్రీ షిప్పింగ్లో పెట్టేస్తున్నాను. ఈ 3 శారీ, ఎనీ శారీ 499 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇది వచ్చేసి బాందిని అండి. ఇది వచ్చేసి కట్ వర్క్ బోర్డర్ వస్తుంది కదా అదండి, ఫుల్ వర్క్ వస్తుంది. ఇది వచ్చేసి ఫ్యాన్సీ టైప్ అండి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో పెట్టాను. ఓన్లీ 499 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా?
ఇవి కూడా న్యూ మోడల్ శారీస్ అండి. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ మాత్రం. ఓన్లీ 4 శారీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. మన కింద బోర్డర్ ఏ కలర్ అయితే వస్తుందో ఆ కలర్ తోటే బ్లౌజ్ అనేది వస్తుందండి. ఓకేనా? ఇది కూడా ఓన్లీ 499 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగుంది, క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. ఇవి అందరు 699, 650కి అయితే సేల్ చేస్తున్నారు. ఆఫర్ ప్రైస్లో వచ్చేసి నేను ఫస్ట్ నుంచి అయినా 499 పెట్టేశానండి. ఎందుకంటే ఇవి వచ్చిన 2 డేస్ అయినా అవుతుందండి స్టాక్ వచ్చేసి. నేను క్లియర్ చేసేద్దామని తక్కువ రేట్ అయితే పెట్టాను. ఓకేనా? ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి అయితే పంపించండి. 499లోనే ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవిగోండి, ఇవి వచ్చి కోటా చెక్ శారీస్ అండి. దీనికి బ్లౌజ్ వస్తుంది, పళ్ళు కూడా వస్తుందండి, లెంత్ కూడా ఉంటుంది. శారీ వచ్చేసి ఓన్లీ 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఈ 2 వచ్చేసి సేమ్ కలర్ అండి. ఇది వచ్చేసి కొంచెం డార్క్ కలర్ వస్తుంది, ఇది వచ్చేసి లైట్ కలర్ అండి. ఓకేనా? ఇవి కూడా ఓన్లీ 299 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికైనా కావాలి అంటే బుక్ చేసేసుకోండి. ఓన్లీ 299 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? మంచి డోలా ఫ్యాన్సీ శారీస్ అండి. ఇదిగోండి, చాలా వివింగ్ మాత్రం చాలా బాగా వచ్చింది. కింద బార్డర్ వచ్చేసి ఓకే కనిపిస్తుందా? 4 కలర్స్ అయితే ఉన్నాయండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. మంచి జార్జెట్లో ఉందండి క్వాలిటీ కూడా. ఫ్యాన్సీ శారీ చాలా బాగుంది. ఓన్లీ 699 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ 4 శారీస్ వచ్చేసి 699. ఏ శారీ అయినా తీసుకోండి, 699 ఫ్రీ షిప్పింగ్ అండి. అన్ని ఆఫర్ ప్రైస్లో పెట్టేశాను. చాలా బాగున్నాయండి శారీస్ మాత్రం. 699 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? మంచి చెక్స్ ప్యాటర్న్లో అండి. చూడండి చాలా బాగున్నాయి. 3 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. Purple, blue colour, yellow colour అండి కాంబినేషన్స్. ఇదిగోండి, కింద బోర్డర్ ఏ కలర్ అయితే వస్తుందో మనకి బ్లౌజ్ అనేది ఆ కలర్ వస్తుందండి. ఓకేనా? ఇది మంచి డార్క్ పింక్ కలర్ అండి. బ్లూకి వచ్చేసి పింక్ వచ్చింది, ఎల్లోకి వచ్చేసి స్కై బ్లూ వచ్చిందండి, పర్పుల్కి వచ్చేసి ఎల్లో కలర్ వచ్చింది. ఓన్లీ 599 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికైనా కావాలి అంటే బుక్ చేసుకోండి, మిస్ అవ్వద్దండి. ఓన్లీ రేపు ఆఫ్టర్నూన్ వరకేనండి. ఇదిగోండి, మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ చూడండి, చాలా బాగున్నాయి అసలు. గోల్డ్ కలర్ జార్జెట్ చూడండి, చాలా బాగా వచ్చింది. పళ్ళు ఇది బోర్డర్ కూడా. కలర్స్ మాత్రం ఓన్లీ 5 కలర్సే ఉన్నాయండి. కలర్స్ చూడండి, ప్యారెట్ గ్రీన్కి వచ్చేసేమో స్కై బ్లూ వచ్చింది, బ్లూకి వచ్చేసేమో పింక్ వచ్చింది, రెడ్ కలర్ వచ్చింది. చాలా బాగున్నాయండి. ఇదిగో పింక్కి వచ్చేసి గ్రీన్ కలర్ వచ్చింది. అన్ని ఆఫర్ ప్రైజ్లో అయితే పెట్టేస్తున్నానండి. ఓకేనా? 799 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? 799 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎనీ శారీ ఒకసారి అయితే స్క్రీన్ షాట్ తీసుకునే వాళ్ళైతే ఫాస్ట్గా చూసుకోండి. ఓకేనా? చాలా బాగా వచ్చిందండి. బ్లౌజ్ ప్యాటర్న్ కూడా చాలా బాగా వచ్చింది. ఇదిగోండి చూడండి, బ్లౌజ్ ప్యాటర్న్ కూడా చాలా బాగా వచ్చింది. శారీ మాత్రం చాలా బాగుందండి. ఓకేనా? ఓన్లీ 799 ఫ్రీ షిప్పింగ్ అండి. 799 free shipping. మంచి డోలా డిజిటల్లో అండి. ఓన్లీ 2 పీసెస్ మాత్రమే ఉన్నాయండి. చాలా బాగుంటుందండి డోలా డిజిటల్లో. ఇవి కూడా చాలా ఆఫర్ ప్రైస్లో అయితే ఇస్తున్నానండి. చాలా ఆఫర్ పెట్టేశానండి క్లియరెన్స్ సేల్లో. మీరు కనుక ఇప్పుడు మిస్ అయితే మంచి శారీ కలెక్షన్ అనేది మిస్ అవుతారండి. బ్లౌజ్ ప్యాటర్న్ మాత్రం చాలా బాగా వచ్చింది. ఓన్లీ 2 పీసెస్ మాత్రమే ఉన్నాయి. 549 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 549 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదిగోండి, చాలా గ్యాప్ బోర్డర్తో చాలా బాగా వచ్చిందండి బోర్డర్ కూడా. ఓకేనా? ఓన్లీ 549 ఫ్రీ షిప్పింగ్ అండి.
ఇదిగోండి, ఇంకో కలర్ కూడా ఉంది. మొత్తం త్రీ కలర్స్ అండి, ఓకేనా? Three colours, only 549 free shipping అండి. మంచి డిజిటల్ అండి, ఓకేనా? డిజిటల్ ప్రింట్లో ఓన్లీ 549 ఫ్రీ షిప్పింగ్, ఓకేనా? ఎవ్వరు మిస్ అవ్వద్దండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మంచి ఆఫ్ వైట్ అండి. ఇది వచ్చేసి ఆఫ్ వైట్ అండ్ పర్పుల్లో అండి. చూడండి, చాలా బాగుంది. బోర్డర్ కూడా చూడండి ఎంత రిచ్గా వచ్చిందో. బ్లౌజ్ కూడా ఇలా ప్లెయిన్ వస్తుందండి, ఓకేనా? బ్లౌజ్ కూడా ఇలా ప్లెయిన్ వస్తుంది. ఇవైతే టూ పీసెస్ సింగిల్ సింగిల్ కలరేనండి. సింగిల్ కలర్ ప్యాటర్న్లో ఓన్లీ టూ పీసెస్ ఉన్నాయండి. ఇవి కూడా ఆఫర్లో పెట్టేశానండి. 549 ఫ్రీ షిప్పింగ్. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. ఎవ్వరు మిస్ అవ్వద్దండి. చాలా బాగున్నాయండి శారీస్ క్వాలిటీ మాత్రం, ఓకేనా? ఇది హోల్డ్లో ఉందని చూపించలేదండి, కానీ పేమెంట్ అవ్వలేదు. సో నేనైతే ఇది కూడా పెట్టేస్తున్నాను. ఎవరికైనా నచ్చితే బుక్ చేసేసుకోండి. మనకి బ్లౌజ్ వచ్చేసి కింద బోర్డర్ కలర్ తోటే బ్లౌజ్ వస్తుందండి, ఓకేనా? చాలా బాగుందండి. డోలా డిజిటల్ వచ్చేసి ఓన్లీ త్రీ శారీస్ మాత్రమే ఉన్నాయండి. చూడండి, చాలా బాగుంది. ఇది వచ్చేసి సిల్వర్ కలర్, సిల్వర్ థ్రెడ్ ఉంటుంది కదండి, దాంతో వివింగ్ అయితే వస్తుంది. ఇదైతే కింద బోర్డర్ అండి. ఓన్లీ త్రీ కలర్సే ఉన్నాయండి. 699 ఫ్రీ షిప్పింగ్లోనే ఇస్తున్నానండి. త్రీ కలర్స్ మాత్రమే ఉన్నాయండి. బ్లౌజులు అనేది అన్ని ఇలా బోర్డర్ కలర్లో డార్క్తో ఇలా ప్యాటర్న్లో వస్తుంది, ఓకేనా? ఓన్లీ త్రీ కలర్సే ఉన్నాయి. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి ఎవరికైనా కావాలంటే. ఈ త్రీ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. మంచి ముగ్దా సిల్క్ అండి. ముగ్దా సిల్క్ ఉంటుంది కదా, ముగ్దా సిల్క్లో అండి. బోర్డర్ కూడా చూడండి, చాలా బాగా వచ్చింది. కలంకారీ వస్తుందండి. ముగ్దా సిల్క్ మీద కలంకారీ బాక్సెస్, కలంకారీ డిజైన్ అయితే వస్తుందండి. సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇవి కూడా మంచి ఆఫర్ ప్రైజ్లో అయితే పెట్టానండి. 599 ఫ్రీ షిప్పింగ్ అండి. కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి, చూసుకోండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి అయితే పంపించండి. ముగ్దా సిల్క్ అండి, కలంకారీతో వచ్చింది డిజైన్ వచ్చేసి, ఓకేనా? మంచి న్యూ కలెక్షన్ అండి, ఓకేనా? ఇదిగోండి, జరీతో ఇలా బోర్డర్ అయితే వస్తుంది. కింద అయితే రన్నింగ్ బ్లౌజే వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి చిన్న చిన్న బుటీస్తో అయితే వస్తుంది, ఓకేనా? సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మంచి కలర్ కాంబినేషన్స్ అండి, ఓకేనా? అన్ని కాస్ట్ టు కాస్ట్ సేలేనండి. కలర్స్ మాత్రం చాలా బాగున్నాయండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకుని అయితే పంపించండి. 699 ఫ్రీ షిప్పింగ్ అండి. All over India 699 free shipping. మంచి జాక్వార్డ్ సిల్క్ అండి, చాలా బాగుంటుంది, ఓకేనా? ఇవి కూడా వచ్చేసి 649 ఫ్రీ షిప్పింగ్లో పెట్టేశానండి. మంచి జాక్వార్డ్ సిల్క్ అండి. త్రీ కలర్సే ఉన్నాయండి. బ్లాక్ ఒకటి, పింక్ ఒకటి, రెడ్ కలర్ ఒకటి అండి. మంచి జాక్వార్డ్ సిల్క్, ఓకేనా? Only 349, sorry, 649 free shipping అండి. మంచి డార్క్ కలర్స్ అండి. మెరూన్ కలర్, ఇదిగోండి వైలెట్ కలర్, చాలా బాగున్నాయి చూడండి. కలర్స్ వచ్చేసి ఇలా వచ్చి కలంకారీ డిజైన్తో వచ్చేసి కింద బోర్డర్ అయితే చెమ్కీస్తో వస్తుందండి. మంచి కలంకారీ బ్లౌజ్ అయితే వస్తుంది. చిన్న చిన్న బుటీస్తో కలంకారీ బ్లౌజ్ అయితే వస్తుందండి. ఇవి కూడా ఆఫర్ ప్రైస్లో పెట్టేశానండి. Only 549 free shipping అండి. 549 ఫ్రీ షిప్పింగ్, ఓకేనా? త్రీ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి.
మంచి జారా డైలీ వేర్ శారీస్ అండి. దీంట్లో బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు ఉంటుంది, శారీ లెంత్ కూడా ఉంటుందండి. ప్యూర్ జారా కంపెనీ అండి. ఆఫర్ ప్రైస్లో వచ్చేసి ఓన్లీ 299 ఫ్రీ షిప్పింగ్ అండి. ఆఫర్లో ఇస్తున్నానండి. ఓన్లీ 299 ఫ్రీ షిప్పింగ్ అండి. 3 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. మంచి ఫ్యాన్సీ వేర్ కాటన్ అండి. చెక్స్ ప్యాటర్న్లో అయితే వచ్చిందండి. 6 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. ఇది కూడా ఓన్లీ 549 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 549 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగున్నాయండి శారీ. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది. ఎవరికైనా కావాలంటే మిస్ చేసుకోవద్దండి. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ వచ్చేసి. బుక్ చేసుకోండి కావాలని. మంచి జార్జెట్ శారీస్ అండి. చూడండి, చాలా బాగుందండి శారీ క్వాలిటీ మాత్రం. ఇదంతా థ్రెడ్ వీవింగ్ చాలా బాగుందండి. దీంట్లో వచ్చేసి 7 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. 7 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే బుక్ చేసేసుకోండి. అన్ని మంచి డార్క్ కలర్స్ వచ్చిందండి. ఈ పిక్ మీద ఎలా ఉందో మనకి శారీ కూడా అలానే వస్తుందండి. ఓకేనా? చాలా బాగుందండి. న్యూ ప్యాటర్న్ వచ్చేసి ఓన్లీ 499 ఫ్రీ షిప్పింగ్లో పెట్టేశానండి. 499 ఫ్రీ షిప్పింగ్లోనే పెట్టేశానండి. కలంకారీ కూడా 3 పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసి ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వస్తుంది, గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి క్రీమ్ కలర్ అండి. ఓకేనా? ఓన్లీ 499 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎనీ శారీ 499 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగున్నాయి శారీస్ మాత్రం. మంచి yellow colour and sky blue colour combination అండి. చాలా బాగుంది. 599 శారీ అండి. ఇది వచ్చేసి ఓన్లీ 2 పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. 549లో పెట్టేశానండి. ఎవరికైనా కావాలి అంటే బుక్ చేసుకోండి. ఇదిగోండి, బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది ప్లెయిన్గా. ఇదంతా పళ్ళు పార్ట్ అండి. చాలా బాగుంది. గ్యాప్ బోర్డర్తో బిగ్ బోర్డర్ వచ్చింది. 549 ఫ్రీ షిప్పింగ్ అండి. 2 పీసెస్ మా శారీ అండి. ఇదిగోండి, థ్రెడ్ వీవింగ్తో చాలా బాగా వచ్చింది. ఇది వచ్చేసి కింద బోర్డర్ అండి. ఓకేనా? చాలా బాగుంది శారీ వచ్చేసి. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా చిన్న చిన్న బుటీస్తో వస్తుంది. ఓన్లీ 1499 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? 1499 ఫ్రీ షిప్పింగ్ అండి. 1499 ఫ్రీ షిప్పింగ్. సింగిల్ పీస్ మాత్రమే ఉందండి. మంచి డార్క్ స్కై బ్లూ అయినా అనుకోవచ్చు, రామా బ్లూ అయినా అనుకోవచ్చు అండి. మీ అండి 1499 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? మంచి బెనారస్ శారీస్ అండి. షైనింగ్లో చాలా లైట్ వెయిట్ శారీస్ అండి. మంచి 4 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఎవ్వరు మిస్ కావద్దు. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. 999 ఫ్రీ షిప్పింగ్లోనే ఇస్తున్నానండి. 2 శారీస్ చేసుకున్న వాళ్ళకి మాత్రం డిస్కౌంట్ ఇస్తానండి. 2 శారీస్ చేసుకున్న వాళ్ళకి ఖచ్చితంగా డిస్కౌంట్ ఇస్తాను. ఓన్లీ 4 శారీస్ మాత్రమే ఉన్నాయి. అది కూడా మంచి కలర్స్ అండి. ఓకేనా? అన్ని dark colours, light weight saris అండి. 2 శారీస్ చేసుకున్న వాళ్ళకి ఖచ్చితంగా డిస్కౌంట్ ఇస్తాను. సింగిల్ శారీ అయితే 999 ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? అందరికీ శారీస్ కలెక్షన్ నచ్చినట్లయితే రేపు ఈవినింగ్ 4 లోపే బుక్ చేసేసుకోండి. ఎందుకంటే ఫ్రైడే నుంచి అయితే ఉండవండి. ఓకేనా? మళ్ళీ 4 డేస్ తర్వాత అయితే మళ్ళీ న్యూ కలెక్షన్ తీసుకొస్తాను. దీంట్లో కలెక్షన్ ఏదైనా మిగిలినా కానీ మళ్ళీ చూపిస్తానండి. ఓకేనా? Thank you for watching అండి. ఎవరికైనా నచ్చితే మిస్ కావద్దండి. వాట్సాప్ నెంబర్ అయితే స్క్రీన్ మీద ఇచ్చానండి, బుక్ చేసేసుకోండి.